ఇప్పుడు వాక్యము మంత దేవుడు మాట్లాడుతున్నప్పుడు వసనంతో దేవుడు నమ్మోడు పేసుకోలేదు కొన్ని మనలను సిలవచ్చు నమ్మ హెచ్చరిక చేసే మాటలు ఉంటాయి హెచ్చరిక చేయగల వార్తలు కొన్ని సరి చేస్తే ఉంటాయి సిలవైన సరి అగ్గర వార్త కొన్ని ప్రోత్సహించే ఉంటాయి సిలవైన కాబట్టి దేవుని యొక్క సన్నిధానంలో దేవుని సంగతి విధాలుగా వాక్యము మనతో మాట్లాడుతుంది అనేక విధమైన వార్తలు అమ్మోడు పేసుకునే వాక్యము రెండు అంచుల నా ఉన్నది వసన ఇరుపురం కరుకుల పట్టి మరి గ్రోధిస్తున్న నన్ను వింటున్న మిమ్మల్ని ఇద్దరిని కూడా సరిచేయగలిగింది నిర్ణయం కేక్రము లేదు సరి చేయకూడదు కాబట్టి ప్రియమైన వర్లరా సంఘము అనేది సభ ఎనబది అది పరిశుద్ధముగాను అది పరిశుద్ధమైన నిష్కళముగాను ఎందరు కర్రీలో హిందూ గల సంఘముగాను ఈవేళ సభయని ఎందుకు దాన్ని నిలబెట్టుకొని అనే అవతతముకు నిరీత్తుకొలవేను అంటే వాక్యమతో కృష్ణ తీరు మూల ఉదక స్నానము చేత అవర్ తన్నిర్ ములికిన దానని పవిత్ర పరిచి అది తన్ను తానే అప్పగించుకొనెను అదర్కగా తమ్మే తామే ఒప్పుకొడత అద్వైందా పురిగేదా సంగము కోసమైనంత ప్రేమిస్తున్నాడు సబికగా రెవలవు అనుకురికరా